God of masses Nandamuri Balakrishna, Bobby Kolli దర్శకత్వంలో తెరకెక్కిన హై వోల్టేజ్ movie డాకు మహారాజ్. ఈ మాస్ యాక్షన్ movie సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకొచ్చింది. అనుకున్నట్టుగానే బాలయ్యకు బాగా కలిసొచ్చింది. బాలయ్య తన నటనతో విధ్వంసం సృష్టించడానికి సంక్రాంతి బరిలో నిలిచి గెలిచాడనే చెప్పుకోవాలి. డాకు మహారాజ్ తొలి రోజు బాక్సాఫీస్ వద్ద నుంచి మంచి వసూలు సాధించినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. డాకు మహారాజ్ ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 25.35 కోట్లు వసూలు చేయగా ప్రపంచవ్యాప్తంగా డే 1 56 కోట్లు వసూలు చేసింది. ఇక నిన్న వీకెండ్ పైగా పండుగ కూడా, దీంతో రికార్డు స్థాయిలో కలెక్షన్స్ అందుకుంది డాకు మహారాజ్. రెండో రోజు కలెక్షన్స్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అందిన రిపోర్టు ప్రకారం దాదాపు 5.38 కోట్లు వసూలు చేసింది. దీంతో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద ఇప్పటి వరకు మొత్తం 27.88 కోట్లు వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు మార్నింగ్ మ్యాట్నీ షోల వివరాలు మాత్రమే. ఇక ఫస్ట్ షో, రెండో షో కలెక్షన్స్ వివరాలు ఇంకా అందలేదు. ఈ రెండు షోల కలెక్షన్ల వివరాలు ఇస్తే కలెక్షన్లో భారీ మార్పులైతే వచ్చే అవకాశం ఉంది. గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య దూకుడుకు బాక్సాఫీస్ కలెక్షన్లతో పాటు అన్ని చోట్ల థియేటర్ ఫుల్ ఆక్యుపెన్సీ కూడా నమోదు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దీంతో జోరు ఈ వారం కనిపిస్తే కలెక్షన్స్ భారీగా పెరిగే అవకాశం ఉంది. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ movie సంక్రాంతి సెలవుల్లో బాక్సాఫీస్ని మరింత కొల్లగొట్టే అవకాశం ఉన్నట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. నందమూరి బాలకృష్ణ ఇప్పటికే అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరిలతో వరుస విజయాలతో హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. ఈ ఫుల్ స్వింగ్ లో బాలయ్యతో దర్శకుడు కెఎస్ రవీంద్ర దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా డాకు మహారాజ్. ఈ సినిమాని సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ సినిమా బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్యాల భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇందులో నందమూరి బాలకృష్ణ సరసన ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్ గా నటించగా శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా, బాబీ డియోల్, సచిన్ ఖేడేకర్, హర్షవర్ధన్, హిమజ తదితరులు కీలక పాత్రల్లో నటించారు. ఇక Bollywood star actor Bobby Deol villain పాత్రలో అలరించారు. విజయ్ కార్తిక్ కన్నన్ ఛాయాగ్రహణం, రూబేన్ నిరంజన్ దేవరమానే ఎడిటింగ్ అందించారు. బాలయ్య యాక్షన్ ఎంటర్టైనర్ movie కి తమన్ మ్యూజిక్ అందించాడు. ఈ యాక్షన్ ఎంటర్టైనర్ తొలి రోజు నుంచే బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తుంది. మరోవైపు పాజిటివ్ రివ్యూలు, మౌత్ టాక్ తో బాలకృష్ణ సాలిడ్ ఓపెనింగ్స్ అందుకుంది. మంచి బజ్ క్రియేట్ చేసింది. దీంతో బాలయ్య వన్ మ్యాన్ షో అంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు.